మాజీ శాసనసభ స్పీకర్ స్వర్గీయ శ్రీ దుద్దిల్ల శ్రీపాదరావు జయంతిని పురస్కరించుకొని బూడిద దుర్గా వెంకట మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ బూడిద మల్లేష్ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లా ప్రధాన ఆసుపత్రి మరియు మాతా శిశు కేంద్రంలోని రోగులకు మరియు గర్భిణీలకు వివిధ రకాల పండ్లను పంపిణీ చేయడం జరిగిందని ఇట్టి కార్యక్రమాన్ని ఉద్దేశిస్తూ చైర్మన్ మల్లేష్ మాట్లాడుతూ స్వర్గీయ శ్రీపాదరావు ధన్వాడ సర్పంచ్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ ప్రజలకు ఎనలేని కృషి చేశారని కొనియాడుతూ మా యొక్క గ్రామమైన నాగారంలో గడ్డి గుడిసె కూడా లేకుండా చేసిన ఘనత శ్రీపాదరావుకు దక్కిందని అలాగే దళితులకు భూములు ఇప్పించిన గొప్ప మహనీయుడు శ్రీపాదరావు అని ప్రశంసించారు. ధన్వాడను ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దిన తీరును నేను ఆదర్శంగా తీసుకొని తన యొక్క శిష్యుడిగా నా యొక్క గ్రామం నాగారం రెండుసార్లు జాతీయ స్థాయి అవార్డులు పొందడం ఆయన యొక్క స్ఫూర్తియే అని పేర్కొన్నారు. ఇట్టి పండ్ల పంపిణీ కార్యక్రమంలో ఆసుపత్రి RMO doctor Shouraiah, ICTC councillor G Shankar, ఆసుపత్రి సిబ్బంది మరియు ట్రస్ట్ సభ్యులు బూడిద సుధారాణి, గే విజయ్ కుమార్, కాదాసి కిషోర్, కన్నూరి రాజేష్, జీడి కిరణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
అనేక కార్యక్రమాలు చేయడమే కాకుండా ఆయన బెస్ట్ గ్రామ పంచాయతీగా అవార్డు తీసుకోవడం జరిగింది. నేను ముఖ్యంగా ఆయన శిష్యుణ్ణి కాబట్టి ఆయనతోటే రాజకీయంగా నేను డెవలప్ అయిన కాబట్టి ఆయన నా ఊర్లో ముఖ్యంగా ఏంటంటే ఆయన నేను 20 సంవత్సరాల వయసులోనే ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత నాకు ఇండ్లు కావాలని వెళితే నాకు 66 ఇండ్లు రాస్తే 66కు 66 శాంక్షన్ చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి శ్రీపాదరావు. ఆయన మూలంగానే నేను నాకు ఒక విలువలు అంటూ ఆయన ద్వారానే వచ్చినాయి. సమాజంలో ఒక గుర్తింపు అనేది శ్రీపాదరావు గారి వల్లనే నాకు రావడం జరిగింది. ఆయన సర్పంచ్ ఎలాగైతే బెస్ట్ గ్రామ పంచాయతీ అవార్డు పొందిండో నేను కూడా సర్పంచ్నై బెస్ట్ గ్రామ పంచాయతీ నేషనల్ లెవెల్లో 2 సార్లు అవార్డు పొందడం జరిగింది. ఎందుకు అంటే ఆయన యొక్క నడవడికలోనే నేను ప్రయాణం చేసిన రాజకీయంగా. నిజంగా ఆయనను నేను ఈరోజు ఆయన జన్మదినంగా ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేయడం, అది కూడా నా యొక్క తల్లిదండ్రుల పేరు మీద బూడిద దుర్గా వెంకట మెమోరియల్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పండ్లు పంపిణీ చేయడం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అందరి రోగులకు పంపిణీ చేయడం జరిగింది. ఇది విజయవంతం చేసినటువంటి నాకు సహకరించినటువంటి డాక్టర్లకు, సిబ్బందికి మరియు పేషెంట్ల యొక్క అందరికీ, వాళ్ళ దగ్గర ఉండే అటెండెంట్లకు పేరు పేరున అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.